మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. సమూయేలు మొదటి పుస్తకం ఇరవై ఆరవ అధ్యాయం తొమ్మిదో వచనం. దావీదు, నీవతని చంపకూడదు, యెహోవా చేత అభిషేకము నొందిన వానిని చంపి నిర్దోషి అగుట ఎవనికి సాధ్యము? దావీదు దావీదుతో ఉన్నవారు అక్కడ ఉంటే సౌలు దొరికాడు. సౌలు దొరికితే దావీదా ఒక్క మాట చెప్పు, ఒక్క మాట చెప్పు, కనుసైగ చేయి, చంపేస్తా, ఈ రోజుతో ఈ పేడ వగదిగిపోతుంది. నువ్వేంటి భయపడ్డం ఏంటి, నువ్వేంటి అరణ్యాల చుట్టూ తిరగడం ఏంటి, నువ్వేంటి ఇలా ఉండడం ఏంటి? దేవుడు నిన్ను అభిషేకించాడు కదా, అభిషేకించాడు కదా, నువ్వు రాజు కావాలి త్వరగా అని ఆయన అంటా ఉంటే ఇప్పుడు దావీదు అంటాడు, నీవతనిని చంపకూడదు. అతను ఎవరు తెలిసినా ఇద్దరెవరు చెప్పండి ఇప్పుడు గట్టి చెప్పండి. దావీదుని దేవుడు అభిషేకించాడా లేదా? సౌలుని దేవుడు అభిషేకించాడా లేదా? ఇప్పుడు అభిషేకము యొక్క విలువ ఎవరు ఎరిగారు? ఆలోచన చేయండి. అభిషేకం యొక్క ఘనత, గొప్పతనం ఎవరు ఎరిగి నడిపించబడుతున్నారు అంటే దావీదు ఎరిగి నడిపించబడుతున్నారు. అరే అబ్బాయి, దేవుని చేత అభిషేకించబడిన వాడిని చంపి నిర్దోషి అవ్వడం ఎవనికి సాధ్యం రా? మామూలుగా ఎవరినైనా ఏదైనా చేస్తే ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను క్షమించు అని అంటే ఆయన క్షమాపణ భిక్ష పెడతాడు. ఎంత నరహంతకునైనా, ఎంత దుర్మార్గునైనా ఆయన క్షమించేవాడే, కాదన్నంలే. అయితే దేవుని చేత సాక్షాత్తు అభిషేకించబడిన వ్యక్తిని చంపి ఆ నిర్దోషి అవుట ఎవనికి సాధ్యం రా? ఏ వ్యక్తికి సాధ్యం రా? నా మాట విను, నువ్వు అతన్ని చంపొద్దు, అతని కర్మ అతను అనుభవిస్తాడు. యుద్ధానికి పోయి అక్కడ చేస్తాడో, లేకపోతే ఇంకో చోటుకు పోయి అక్కడ చేస్తాడో, లేకపోతే అతని కత్తి మీద అతనే పడి చేస్తాడో మనకు అనవసరం. మనం అతని జోలి పోకూడదు, మనం అతన్ని చెప్పండి ముట్టుకోకూడదు, మనం అతన్ని ముట్టుకోకూడదు. తిరగలగాలి ప్రియమైన వాళ్ళరా. ఈ రోజున అభిషేకించబడిన వానిని ముట్టి, ఏమండి, అభిషేకించబడిన వానిని ఏమండి ఏదైనా చేసి నిర్దోషిగా మారడం ఎవరికే సాధ్యం కాదు. దేవుడు పొరపాటును కూడా వదిలిపెట్టడు. మనిషి వదిలిపెట్టవచ్చు, మనిషి వదిలిపెట్టవచ్చు, దేవుడు పొరపాటును కూడా వదిలి. ఆ మాట చూడండి, దినవృత్తాంతాల మొదటి పుస్తకం పదవ అధ్యాయం పద్నాలుగో వచనం. అందు నిమిత్తము యెహోవా అతనికి మరణశిక్ష విధించి రాజ్యమును యెషయి కుమారుడైన దావీదు వశము. ఎవరు ఎవరో మరణశిక్ష విధించారంట? గట్టిగా చెప్పండి. దావీదు చంపలా. దావీదు ఏ రోజు సౌలు జోలి వెళ్ళినవాడు కాదు. సౌలు అక్కడ ఉంటే చూసి, లేదా దగ్గరికి పోయి వెళ్ళి చూసి వదిలిపెట్టి అలా వచ్చేసేసాడు. వద్దు, మనం చంపకూడదు ఇతన్ని, మనం చంపకూడదు ఇతన్ని. ఎందుకయ్యా? అతడు అభిషేకించబడినవాడు, దేవుని వలన అభిషేకాన్ని పొందినవాడు. అతన్ని మనం ముట్టకూడదు, ముట్టకూడదని ఏమంటే తాను ముట్టలేదు, తనతో ఉన్న వారిని కూడా చెప్పండి ముట్టనీలా. అభిషేకించబడినవాడు, అభిషేకించబడినవాడు అని ఆ భయం, ఆ భక్తి ఏమంటే అతనిలో ఉంచుకొని నడిపించబడుతూనే ఉన్నాడు. దావీదు ఏమన్నా కీడు చేశాడంటే కీడు చేయలే, మేలే చేశాడు. ఆయనకి మేలు చేశాడు, దేశానికి మేలు చేశాడు, అతను ఉన్న ఆ ప్రాంతానికి మేలే చేశాడు, కానీ కీడు చేయలే. అర్థమవుతుందా? అతన్ని చంపాలని కంకణం కొట్టుకుని తిరిగిన సౌలు జీవితం ఏమైపోయింది గమనించండి ప్రియమైన వాళ్ళరా. ఒకవేళ మనిషి వదిలిపెట్టాడు, ఎవరు? దావీదు వదిలిపెట్టేసేసాడు, అవునా కదా? అతన్ని చంపొద్దు మనం, అతను జోలికి పోవద్దు, అతడు అభిషేకించబడిన వాడని దావీదు మౌనమైపోయాడు. దావీదు నిదానించాడు. దావీదు ఏమంటే ఏమీ చెయ్యలేదు, కానీ ఎవరు చేశారంట? కనుక ప్రియమైన వార్లరా, నీవు అభిషేకాన్ని పొందుకుంటే ఆ అభిషేకం ఏం చేస్తా తెలిసినా? నిన్ను ఒక్కడు కూడా ముట్టకుండా చేయునుగాక. నిన్ను ఒక్కడు కూడా ముట్టకుండా ఆయన చేస్తాడు, ఆయన చేస్తాడు. నువ్వు చేయడం కాదు, నీ వల్ల కాదు, ఆయన చేయునుగాక. ఒకవేళ ముట్టాడా ముట్టాడా నువ్వు మౌనంగా ఉండు, నువ్వు నిదానించు, తొందరపడకుండా. ఏమండి, వెయిట్ అండ్ సీ అంటారు చూడండి, వెయిట్ అండ్ సీ అని. నిదానించు చూడు, నిదానించు చూడు, తర్వాత వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా మారిపోతాయో. దేవుడు వదిలిపెట్టడు, మనిషి వదిలిపెట్టొచ్చు, దేవుడు వదిలిపెట్టడు. నూట ఐదవ కీర్తన పద్నాలుగో చరణం, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియో నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియో ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చెయ్యనీయలేదు. ఆయన వారి కొరకు. ఇశ్రాయేలు ప్రజలు ప్రియమైన వాళ్ళ దారిలో పడి వస్తూ ఉంటే ఏమండి, రాజులతో యుద్ధం చేసింది, రాజుల్ని గద్దించింది ఎవరు? దేవాతి దేవుడు. ప్రియమైన, అందుకని ఆయన అంటాడు, నేను అభిషేకించా, వారిని ముట్టొద్దని చెప్పా, నా ప్రవక్తలని చెప్పా, కీడు చేయొద్దని చెప్పా.
ఏమండి? ఆ తర్వాత గమనించిన ప్రియమైన వారు, ఎవరైనా వారికి హింస చెయ్యనీయలేదు. రాజులను వారి కోసం ఏం చేశాడంట? గద్దించాడంట. ఒకవేళ తెలుసో తెలియకో ఏమండి కావాలనో ముట్టాడు అనుకో, ఆ ముట్టాడు అనుకో, దేవుడు ఏమన్నాడు తెలిసిన? మిమ్మును ముట్టినవాడు నన్ను ముట్టినోడు కాదు, నన్ను ముట్టినోడు కాదు, దేన్ని? నా కనుగుడ్డును ముట్టినట్లు. మిమ్మును ముడితే నా కనుగుడ్డును ముట్టినట్లు. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ తాగితే మౌనంగా ఉంటావు, ఇక్కడ తాగితే మౌనంగా ఉంటావు, ముడితే అందరూ మౌనంగానే ఉంటారు ఇంచుమించుగా. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఏలు పొయ్యేలోపే ఏమవుతుంది చెప్పండి? ఎవరైనా ఇట్లా అనేలోపే ఏమవుతుంది? రెప్ప కొట్టుకుంటుంది. అర్థమవుతుందా? అందుకని దేవుడు అంటే మిమ్మల్ని ముడితే వాళ్ళెవరు నా కనుగుడ్డును ముట్టినట్లు రా. నా ఇప్పుడు ఎవరైనా నీ కనుగుడ్డును ముడితే మౌనంగా ఉంటావా? ఓసారి ఏం జరిగింది తెలిసిన, జూకి వెళ్తారు కదా, అందరూ చూసుకుంటా పోతా ఉన్నారు. అక్కడ ఎలుగు బంటులు ఉన్న స్థలము అని రాసి పెట్టుంటే అక్కడికి పోయి ఏమండి ఆ చూస్తా ఉన్నారు. ఓ కుటుంబం లేదా ఆ కుర్రోడు అంటే బా బాలుడు అంటే ఒక ఇంచుమించుగా ఒక పది పన్నెండు సంవత్సరాలు ఉంటాయి, పిల్లవాడేం కాదు, పది ప పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాయి. అందరూ చూస్తూ ఉన్నారు, వెళ్ళిపోతా చూస్తా ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. వాడు ఏం చేశాడు తెలిసిన, ఆ ఎలుగు బంటితో ఆడుకుంటా ఉన్నారు, రాళ్ళు వేస్తా ఉన్నాడు. పక్కలో దొరికితే రాళ్ళతో ఇటు కొడతా ఉన్నాడు. అది ఇటు చూస్తుంది, మౌనంగా వెళ్ళిపోతా ఉంది. ఈడేమన్నా ఊరుకుంటాడా పోతాడా అంటే పోవడంలే. మరలా రాళ్ళు తీసుకున్నాడు, దాని మీద పడేస్తా ఉన్నాడు, మరలా దాని రాళ్ళు పడేస్తా ఉన్నాడు. ఆ ఆ రాయి ఏమి తెలిసినా ఆ ఎలుగుబంటి యొక్క పిల్ల మీద పడిందండి. ఎలుగుబంటిని కొడతా ఉంటే ఆ రాయి మరలా మరలా వేస్తూ ఉంటే దాని పిల్ల మీద పడింది. దాని మీద పడినంతసేపు అని అరవడం, ఇటు చూడడం, మౌనంగా పోతా ఉంది. దాని పిల్ల మీద ఎప్పుడైతే పడిందో దానికి అడ్డంగా వేసిన ఆ కంచె కూడా తన బలమంతని బట్టి ఇట్లా లాగేసి వాణ్ణి పట్టుకొని రెండు ముక్కలు చేసేసింది. మీరు కూడా వినే ఉంటారు, చదివే ఉంటారు వార్తల్లో. రెండు ముక్కలు చేసింది, చంపేసింది. దాన్ని అన్నంత వరకు, దాంతో ఆడుకున్నంత వరకు ఏమనలా. అర్థమవుతుందా? ఎవరు జోలిపోయాడు? నోరు తెరవండి. ఎవరు జోలిపోయాడు? ఆ దాని పిల్ల జోలిపోయాడు. దాని పిల్ల జోలు ఎప్పుడైతే పోయాడో ఇక అది ఆపుకోలేక, కోపం తట్టుకోలేక ఏమన్నా ఒక్కసారిగా వాడిని చీల్చి చెడ్డ ముక్కలు చేసి పడేసేసి వెళ్ళిపోయింది. మన దేవుడు ఎవరు తెలుసునా? రోషం కలిగిన దేవుడు. ఆయన్ని ఏమైనా అన్ని మౌనంగా చూస్తా ఉంటాడు, మారతాళ్లే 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 అని.
ఆయన బిడ్డల జోలు వస్తే మాత్రం ఆయన పొరపాటున కూడా ఊరుకోడు. ఎందుకని ఇప్పుడు చెప్పండి, ఆయన అభిషేకాన్ని పొందుకొని నడిపించబడుతూ ఉన్న వ్యక్తి కనుక, కుటుంబం కనుక వారి జోలి పోయారు అని అంటే వాళ్ళు మౌనంగా ఉండొచ్చు, కానీ దేవుడు మాత్రం పొరపాటున కూడా మౌనంగా ఉండనే ఉండడు. కనుక ప్రియమైన వాళ్ళరా, మీ జీవితంలో ఏ విషయం అధైర్యపడమాకండి, అధైర్యపడమాకండి. మీరు చేయవలసింది తెలిసినా ఇంకా ఆత్మచేత నింపబడి ఆనందించుదువుగాక, పరిశుద్ధాత్మలో గంతులు వేయుదువుగాక. మనం మౌనంగా ఉండొచ్చు, ఆ పోనీలే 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 మనం మౌనంగా ఉండొచ్చు. దేవుడు మౌనంగా ఉండడు. ఆయన రోషం కలిగిన దేవుడు. చూస్తా అట్లాగే ఉండడు ఆయన. నేను చూసినట్లుగా చూడ్డు ఆయన, మీరు చూసినట్లుగా చెప్పండి చూస్తా ఊరుకోడు. అర్థమవుతుందా? ఆయన రోషం కలిగిన దేవుడు. ఆ నలభై ఒకటి పదకొండు చూడండి, యెషయా పుస్తకం నలభై ఒకటి పదకొండు. నీ మీద కోపపడిన వారు, ఆ నీతో వాదించువారు, ఆ నీతో కలహించువారు, ఆ నీతో యుద్ధం చేయువారు. అక్కడ చూడండి, అక్కడ వాళ్ళ మీద కోపడతా ఉన్నారంట. అంత మాత్రమే కాదు, వాళ్ళు వాదిస్తా ఉన్నారంట. నీ మీద కోప్పడే వాళ్ళు ఉంటారు, వాదించే వాళ్ళు ఉంటారు, కలహించే వాళ్ళు ఉంటారు, యుద్ధం చేసేవాళ్ళు కూడా ఉంటారు నీతోనే. అర్థమవుతుందా? యుద్ధం చేసేవాళ్ళు ఉంటారు. ఇందాక చెప్పాను కదా, వెయిట్ అండ్ సీ. నువ్వేం చేయాలి? వాళ్ళు కోపడ్డారు, నువ్వు కోపడకూడదు. వాళ్ళు వాదిస్తున్నారని నువ్వు వాదించకూడదు. వాళ్ళు మాట్లాడారని నువ్వు మాట్లాడకూడదు. వాళ్ళు యుద్ధం చేస్తారని నువ్వు యుద్ధం చేయకూడదు. అర్థమవుతుందా? వాళ్ళు కలహించారు, నువ్వు కలహించకూడదు. నువ్వేం చేయాలి? వెయిట్ అండ్ సీ. చూస్తా ఉండు, జరిగేది చూస్తా ఉండు, జరగబోయే చూస్తా ఉండు. అర్థమవుతుందా? నువ్వు ఎంతకైతే నిదానించి చూస్తా ఉంటావో ఏమండి, అక్కడ దేవుడు కార్యం మొదలు పెడతాడు. ఆ తర్వాత ఏం జరిగింది? నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయముందుదురుగాక, ఆ రోజు నీ కళ్ళు చూచునుగాక. తర్వాత చూడండి, నీతో వాదించువారు మాయమై నశించిపోవుదురుగాక. ఆ నీతో కలహించువారు నువ్వు వెతుకుతావు గాని వారు నీకు కనపడకుండా పోతారు. నీతో యుద్ధం చేస్తారు కానీ మాయమై అభావులైపోదురుగాక. కనుక ప్రియమైన వాళ్ళు, వెయిట్ అండ్ సీ. నిదానించు చూడు, నిదానించు చూడు, నిదానించు చూడు. దేనికి తొందరపడమాక, నిదానించు చూడు. తొందరపడ్డం దేనికి? అర్థమవుతుందా? మన దేవుడు ఎవరు ఇప్పుడు? చూస్తా ఉండేవాడు కాదు, నువ్వు చూస్తా ఉండాలి. వెయిట్ అండ్ సీ ఉండాలి. నీలో వెయిట్ అండ్ సీ కనిపెట్టుకుని చూస్తానే ఉండాలి. ఆ పన్ను చేస్తా ఉండు. ఏమండి, దేవుడు ఏం చేస్తాడు? రోషము కలిగిన దేవుడు ఆయన. నీ పక్షంగా ప్రభు కార్యాలు చేయును గాక. కోపపడిన వారు సిగ్గుపడేట్లుగా చేయును గాక. కోపపడి విస్మయం పొందేటట్లుగా చేయును గాక. నీతో వాదించు వారు మాయమై నశించిపోయేటట్లుగా చేయును గాక. నీతో కలహించు వారు నువ్వు వెతుకుతావు, ఏది వారు ఏది వారు ఏది వారు ఏది వారు ఏరి ఏరి వారు అని వాళ్ళు ఏమవుతారంట? నీకు కనబడకుండా పోదురు గాక. నీతో యుద్ధం చేస్తారు. ఏం చేస్తారంట వాళ్ళు? తర్వాత మాయమై ఏమైపోతారంట? అభావులైపోతారు, అనాథలుగా మారిపోతారు, దిక్కు లేని వాళ్ళగా మారిపోతారు. అర్థమవుతుందా? నువ్వు తొందరపడమాక, నువ్వు ఎప్పుడు తొందరపడమాక, ఎప్పుడు నీ వ్యక్తిగత జీవితంలో ముందడుగు వెయ్యమాక, ఎప్పుడు చేయమాక. నీవు తొందరపడకుండా నువ్వు అనవసరంగా నువ్వు ఏమంటే నిన్ను నువ్వే లో ఏమంటే కోపానికి లేదా ద్వేషానికి లేదా పగకి లోను కాకుండా మౌనంగా ఆత్మచేత నింపబడుదువుగాక, ఆనందించుదువుగాక. అప్పుడు అప్పుడు నువ్వేమంటా తెలిసిన, సియోనులో మౌనముగా ఉండుట దేవునిని స్తుతించుట. ఆయనను స్తుతిస్తా ఆనందిస్తా ఉన్నావు అనుకో. ఒక మాట ఉంది బైబిల్లో, యెహోవా ఈరే అంటే అర్థం ఏంటి? దేవుడే చూసుకుంటాడు. ఏంటి? దేవుడే చూసుకుంటాడు, దేవుడే చూసుకుంటాడు. నువ్వు కోప్పడమాక, నువ్వు వాదించమాక, నువ్వు కలహించమాక, నువ్వు యుద్ధం చేయమాక. యుద్ధం చేసేవాడు ఉన్నాడు, వాదన పెట్టుకునేవాడు ఉన్నాడు. ఆయన రోషము కలిగిన దేవుడు. నిన్ను ముట్టిన ముట్టి నిన్ను ముట్టి తప్పించుకునేవాడు ఒక్కడు ఉండడు. అది గుర్తుపెట్టుకో. నీ కళ్ళు చూస్తే కావాలంటే ఆ స్థితిలోకి వచ్చి చూడు. ఆశీర్వాదం అనుభవించినట్లుగా ప్రభు చేయునుగాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయునుగాక.
నిరంతరం నాపై చూపిన నిత్య తేజుడా యేసయ్యా.